సంఘం ఆధ్వర్యంలో ఆర్డీటీకి మద్దతుగా కేంద్ర ప్రభుత్వం విదేశీ విధానాలను విధానాలను అనగా ఎఫ్సిఆర్ఏని వెంటనే రెన్యువల్ చేయాలని ఈరోజు బుధవారం రోజున అక్కడ పెట్రోల్ బంక్ వద్ద నుండి బస్టాండ్ వీధిగా, అంబేద్కర్ సర్కిల్ వీధిగా ర్యాలీ చేసుకుంటూ ఆర్డీటీని కాపాడండి, అనంత కరువును పారదోలాలంటే ఆర్డీటీ స్వచ్ఛంద సంస్థ ఉండాలని స్వచ్ఛందంగా ఆర్డీటీ అభిమానులందరూ కూడా కలుసుకొని, విద్యార్థులు, పేద ప్రజలు అందరూ కూడా కలుసుకొని ఈరోజు ర్యాలీగా వచ్చి తహసీల్దార్కు వినతిపత్రం ఇవ్వడం జరుగుతున్నది.
ఇప్పుడు రన్ రన్ అవుతుంది.
ఈ వినతి పత్రాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి వెంటనే తహసీల్దార్ గారు పంపించాలని కూడా మేము మనవి చేస్తున్నాం. ఆర్డీటీ సంస్థ లేకపోతే ఈ యాభై ఐదు సంవత్సరాల ఆర్డీటీ సంస్థ వచ్చి అనంత కరువును పారదోలి అభివృద్ధి పదంలో ప్రయాణం చేస్తుందంటే ఆర్డీటీ సంస్థ ఒకటి. ఈ ఆర్డీటీ సంస్థకు వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని, ఈ పేద ప్రజలందరూ కూడా ఆదుకోవాలని కూడా మనవి చేస్తూ ఆర్డీటీకి వెంటనే ఎఫ్సిఆర్ఏని కేంద్ర ప్రభుత్వం రెన్యువల్ చేసి ఆదుకోవాలని కూడా మనవి చేస్తూ జై ఆర్డీటీ, జై జై ఆర్డీటీ.
లోపల ఎంఆర్ఓ దగ్గర.
అదే వద్దులే, తీయద్దు.